దయచేసి గమనించగలరు.
దయచేసి గమనించగలరు.
మీరు క్షేమంగా ఉంటూ ఆర్థికంగా ఇబ్బందులు పడకూడదని ఇది మా చిన్న విన్నపం.
మీరు క్షేమంగా ఉంటూ ఆర్థికంగా ఇబ్బందులు పడకూడదని మా ఈ విన్నపం.
శ్రద్ధగా ఆలకించండి, ఆచరించండి.
ఆలకించండి, ఆచరించండి.
ఏపీలో వాహనదారులకు పోలీస్ శాఖ షాక్ ఇచ్చింది. మోటారు వాహన చట్టంలో అమల్లో ఉన్నప్పటికీ కొత్త నిబంధనలు తీసుకొని వచ్చింది. ఈసారి వాహనదారులపై కొరడా జులిపించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. మిత్రులారా, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే 1000 రూపాయలు, వెనకున్న వారికి మరొక 1000 రూపాయలు. లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే 5000 రూపాయలు జరిమానా. కాబట్టి గమనించండి, హెల్మెట్ తప్పక ధరించండి. ఇన్సూరెన్స్ లేకుంటే 2000 రూపాయలు మొదటిసారి, రెండో విడత 4000 రూపాయలు జరిమానా. పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుంటే 1500 రూపాయలు జరిమానా విధించడం జరిగింది. కాబట్టి వాటిని తప్పకుండా రోడ్డు మీదకి తీసుకొని వెళ్ళండి. సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవ్ చేస్తే 1500 రూపాయలు, రెండోసారి 10,000 రూపాయలు జరిమానా. నెంబర్ ప్లేట్ లేకుండా బండి డ్రైవ్ చేస్తే 150 రూపాయలు, రెండోసారి పట్టుబడితే 300 రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. అధికారులకు అడ్డుపడితే 750 రూపాయలు, సీటు బెల్ట్ పెట్టకపోతే కార్లలో 1000 రూపాయలు, మరి రెండోసారి 1000 రూపాయలు. రిజిస్ట్రేషన్ అండ్ ఫిట్నెస్ సర్టిఫికేట్లు లేకపోతే 2000 మరియు 5000 రూపాయలు జరిమానా. రేసింగ్ చేస్తూ డ్రైవ్ చేస్తే 5000 రూపాయలు మొదటిసారి, రెండవసారి 10,000 రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. ఓవర్ స్పీడ్ డ్రైవ్ చేస్తే 1000 రూపాయలు, ట్రిపుల్ రైడింగ్ చేసిన వాళ్ళకి 1000 రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. రాష్ట్రంలో రహదారులపై వాహనాలు నడిపే ద్విచక్ర వాహనదారులు, ఆటోలు, కార్లు, లారీలు, ఇతర వాహనాలు నడిపే డ్రైవర్లు మోటార్ వాహన చట్టం ప్రకారం కఠినంగా వ్యవహరించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. ఇప్పటివరకు నిబంధనలపై అవగాహన కల్పించామని, ఈ రోజు నుంచి అంటే మార్చి 1వ తారీఖు నుంచి జరిమానాలు తప్పవని పోలీసులు ప్రకటించారు. అయితే ఏ నిబంధన ఉల్లంఘిస్తే ఎంత జరిమానా విధిస్తారో కూడా వివరాలు వెల్లడించారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరి ట్రాఫిక్ పోలీసులు ఏర్పాటు చేసిన ఆ యొక్క జరిమానా తప్పించుకోవడానికి వారికి ఏ అయితే మనం డాక్యుమెంట్స్ ఇవ్వాలో వాటి తప్పకుండా చూపించి జరిమానా నుంచి విడుదల పొందండి. Follow the traffic rules and be happy and travelling on roads. నమస్తే, నమస్తే ఆంధ్ర. బాయ్.